బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో కలం వీరులు కదం తొక్కారు. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను వారు తీవ్రంగా ఖండించారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే పాత్రికేయులపై దాడులు నిర్వహించడం ఏహ్యమైన చర్యగా వారు అభివర్ణించారు. జర్నలిస్టులపై దాడికి పాల్పడిన వారిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని, జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఈ విషయంపై కఠినంగా వ్యవహరించి ఇకపై ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. సాలూరు ఎంఆర్ఓ ఆఫీస్ జంక్షన్ వద్ద రాస్తారోకో నిర్వహించి అనంతరం ఎంఆర్ఓ ఎన్వి రమణకు వినతిపత్రాన్ని సమర్పించారు. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, పత్రికా స్వేచ్ఛను కాపాడాలంటూ నినాదాలు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పాత్రికేయులు బాలి విశ్వేశ్వరరావు, రాపాక కూర్మారావు, నల్లి శ్రీను, గర్భాపు నాగేశ్వరరావు, ఎం కృష్ణ, చంద్రమౌళి, పిట్టావాసు, మోహన్, అశోక్, సూర్యనారాయణ, సుబ్రహ్మణ్యం, రామకృష్ణ, సోమేష్, శ్రీకాంత్, రాజు, శంకర్, శ్యామ్, వెంకటేష్, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
విలేకరులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో ఈ ర్యాలీని ధర్నాన్ని చేస్తున్నాము. ఏ ప్రభుత్వాలు మారినా విలేకరులు అనేది ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటారు తప్పితే ప్రభుత్వం ఉన్న పెద్దలకి అధికారులకి వారధిగా ఉండరు. కానీ ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ విలేకరులపై దాడులు చాలా పెరిగాయి ఈ మధ్యకాలంలో. దీన్ని ఇప్పుడే ఖండించకపోతే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు ఏవైనా సరే విలేకరులకు రక్షణ కల్పించాలి. కొన్ని పార్టీలకు, పత్రికలకు, ఛానళ్లకు జరుగుతున్న ఇటువంటి దాడులను ఖండించాలని, కడపలో జరిగిన సాక్షి విలేకరుపై దాడిని ఖండిస్తూ వాళ్ళు దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని, ఇటువంటి దాడులు ఇంకెక్కడా జరగకూడదని ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
జిల్లా సాలూరు పట్టణం నుండి మాట్లాడుతున్నాం. నిన్న కడప జిల్లాలో నీటి సంఘాల ఎన్నికల్లో జరుగుతున్నప్పుడు కవరేజీకి వెళ్ళినటువంటి సాక్షి రిపోర్టర్పై దాడి చేశారు. ఈరోజు రాష్ట్రంలో కడపే కాదు, ఏ మూలైనా పత్రికా రంగంలో ఉన్నటువంటి ప్రింట్ మీడియా లేదా ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల మీద దాడుల్ని సరికాదని చెప్పి ప్రజా సంఘాలుగా ఈరోజు మా నిరసన తెలియజేసి తహసీల్దార్ గారికి వినతిపత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మేము ఈ నిరసన ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్కటే తెలియజేయదలుచుకున్నాం. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న అన్ని పక్షాలు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడేలాగా వాళ్ళ ప్రవర్తన ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో లేనప్పుడు ఒకలాగా వ్యవహరించడం సరికాదు. ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పత్రికా రంగానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. ప్రజా సమస్యల్ని వెలుగుకు తీసుకురావడంలో వాళ్ళ పాత్ర ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా అధికార పార్టీ వైపు నుంచి కఠినమైనటువంటి చట్టాలు అమలు చేయాలి, పత్రికా విలేకరులకు రక్షణ కల్పించాలని చెప్పి ప్రజా సంఘాల తరపున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాం.